తెలంగాణలోని నిరుద్యోగ వైద్య అభ్యర్థులకు ఇది నిజంగా శుభవార్తే. ఎలాంటి రాత పరీక్షల్లో ప్రయాస లేకుండా కేవలం ఒక్క ఇంటర్వ్యూతోనే ప్రభుత్వ రంగంలో వైద్య కొలువును సొంతం చేసుకునే సువర్ణ అవకాశం మీ ముందుకు వచ్చింది. నల్గొండ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఏకంగా 113 పోస్టుల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఇంతకీ ఏ ఏ విభాగాల్లో ఈ ఖాళీలు ఉన్నాయి, అర్హతలు ఏమిటి, జీతం ఎంత ఉంటుంది, ఇంటర్వ్యూ ఎప్పుడు, ఎక్కడ జరుగుతుంది, ఆ పూర్తి వివరాలు నేను మీకు చెప్తాను. నల్గొండ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఒప్పంద ప్రతిపాదికన వివిధ ఫ్యాకల్టీ, రెసిడెంట్ వైద్యుల పోస్టులను భర్తీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. అభ్యర్థులను వారి విద్యార్హతలు, బోధనా అనుభవం మరియు వాక్ ఇన్ ఇంటర్వ్యూ చూపిన ప్రతిభ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 113 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో ప్రొఫెసర్కి 4, associate professor 14, assistant professor 21, tutor 1, senior residents 37, junior residents 28, civil assistant సర్జన్కి 6 ఉన్నాయి. ఇక విద్యార్హతల విషయానికి వస్తే పోస్టును బట్టి సంబంధిత స్పెషలైజేషన్లో ఎంబీబీఎస్, ఎండి, ఎంఎస్, డిఎన్బి లేదా ఎంఎస్సి, పిహెచ్డి ఉత్తీర్ణులై ఉండాలి. అనుభవం వచ్చేసి సంబంధిత విభాగంలో బోధన లేదా పరిశోధన అనుభవం తప్పనిసరి ఉండాలి. రిజిస్ట్రేషన్ వచ్చేసరికి అభ్యర్థులు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఇవి వాటి విద్యార్హతలు. సో గమనించి తొందరగా త్వరపడండి.